నమస్తే అంకుల్, మీ పేరు అంకుల్?
నమస్తే, భాస్కర్ నా పేరు.
భాస్కర్ గారు. సార్, ఇక్కడ మీ ఎమ్మెల్యే పనితీరు ఎట్లా ఉంది ఇక్కడ?
ఎమ్మెల్యే పనితీరు చాలా బాగున్నది.
ఏ విధంగా బాగుంది అనుకుంటున్నారు అంకుల్?
ఏ విధంగా అంటే డ్రైనేజీ, మోరీలు, రోడ్లు, దళిత బంధు, ఇట్లా చాలా లక్ష్మీ కళ్యాణం, అటువంటి గృహలక్ష్మి ఇవన్నీ చాలా బాగా చేస్తాడు.
గృహలక్ష్మి. రెస్పాన్స్ ఎలా ఉంటుంది మీ ఎమ్మెల్యేది?
రెస్పాన్స్ ఇట్లా పిలవంగానే రెస్పాన్స్ తొందరనే ఉంటుంది. ఏ కార్పొరేటర్కైనా ఫోన్ చేసి పలానా కాడ ఆ పదునది వెళ్ళండి అని చెప్తాడు.
మళ్ళీ ఈసారి గెలిచే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా అంకుల్ మరి?
100% గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి.
100%. అధికారంలో ఇప్పుడు కేసీఆర్ పాలన ఎట్లా అనిపిస్తుంది?
కేసీఆర్ పాలన సూపర్ ఉన్నదండి, సూపర్.
సూపర్.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని, రోడ్లని, భవనాలని, చాలా కేసీఆర్ వచ్చిన కాంచి నీటి సమస్య కొరత లేదు, కరెంటు సమస్య కొరత లేదు.
అవును.
స్కూళ్ళ పిల్లలకు రైస్ మంచిగా పర్వాలేదు అన్ని.
ఇంకొకటి అంకుల్, రీసెంట్ గా మనకి బ్రేక్ఫాస్ట్ స్కీమ్ అనేది ఒకటి పెట్టినారు, అది ఎట్లా అనిపిస్తుంది?
ఎవరికి బ్రేక్ఫాస్ట్ స్టూడెంట్స్
స్టూడెంట్స్ కి గవర్నమెంట్ స్కూల్లో 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు గవర్నమెంట్ స్కూళ్ళలో పెడుతున్నారు.
చాలా మంచిగా అనిపిస్తుంది. అది చాలా పిల్లలకు చాలా పొద్దుట కూడా బ్రేక్ఫాస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. పెట్టడం వల్ల ఇంకా చాలా ప్రభుత్వం అట్లా చేసుకుంటూ పోతే ప్రణీలు ఇంకా అభివృద్ధిలోకి వస్తుంది. కేసీఆర్ మళ్ళీ వచ్చే 5 ఏళ్ళు కేసీఆర్ పాలన ఖచ్చితంగా సాగుతుంది.
అంటే ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి కాబట్టి ఇవన్నీ పెడుతుంది అనుకుంటున్నారా, లేకపోతే వాళ్ళకి ఫస్ట్ నుంచే ఇట్లా చేయాలని ఏమన్నా అనుకుంటారా?
ఇంకా ముందు కదా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కొన్ని స్కూళ్ళల్లో, అన్ని స్కూళ్ళల్లో దొడ్డు బియ్యం పెట్టిండ్రు. మొత్తం బుక్కిపోయిన బియ్యము, పిల్లలకు ఇన్ఫెక్షన్ అవ్వడం అటువంటివి జరిగినాయి. కేసీఆర్ పాలన వచ్చిన కాంచి సన్న బియ్యం పెట్టడం వల్ల పిల్లలకు కొంచెం ఆరోగ్యంగా, హెల్త్ పరంగా, స్టడీ పరంగా చాలా ముందుకెళ్తాను స్టడీ పరంగా.
ఈసారి మరి మూడోసారి హ్యాట్రిక్ కొట్టబోతున్నా అంకుల్ మరి?
ఖచ్చితంగా హ్యాట్రిక్ కొట్టబోతాడు కేసీఆర్, మళ్ళీ మూడోసారి హ్యాట్రిక్ కొట్టబోతాడు, చరిత్ర సృష్టిస్తాడు మళ్ళీ.
Thank you uncle.
Okay.